December 25th మా పొలంకి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్తున్నాం కదా అని చెప్పేసి అక్కడైతే తాటి కర్రలు అయితే ఉంటాయి. ఆ కర్రల్లో తాటికాయలు అయితే పండి రాలి పడిపోయి తర్వాత అవైతే తేగలుగా అవుతాయి. అవి తవ్వుకుందామని వెళ్తున్నాం. మామూలుగా అయితే మాకు ఊర్లోంచి ఏరు ఉంటుంది. ఏరు మధ్యలోంచి వెళ్తే చాలా దగ్గర. కాకపోతే ఇప్పుడైతే ఏరుకి ఫుల్గా వాటర్ వచ్చేసరికి రెండు ఊర్లు చుట్టుకొని అయితే వెళ్ళాలి. ఇంకా అలా అయితే వెళ్తుంటే దారిలో అక్కడ పొగాకు, శనగ, ఇలా సొరకాయలు, టమాటాలు అన్ని రకాల పైర్లు అయితే పండుతాయి. ఇంకా ఇక్కడైతే వరి, ఆ వరి చేనుకి కొంచెం ముందుకు వెళ్ళాకైతే మా చేను అయితే వస్తుంది. ఇంకా అక్కడికైతే వెళ్ళేదానికి దారి అంతా అస్సలు బాగాలేదు, గుంటలు గుంటలుగా ఉంది. ఇంకా అలానే అయితే వెళ్ళిపోయాము. ఇంకా లోపలికి కొంచెం దూరం అయితే నడవాలి. మామూలుగా వర్షం పడకుండా ఉంటే మనకైతే బండి లోపలికి వెళ్తుంది. వర్షం పడడం వల్ల బండి అయితే లోపలికైతే వెళ్ళదు. ఇంకా మా ఊరి దగ్గర వచ్చేసరికి అన్ని
ఇప్పుడు వెళ్ళింది పోవటానికి ఫస్ట్ మళ్ళీ చిన్నంగానే పోను.
వర్షం పడేటట్టు అంత సీన్ లేనట్టుందా?
నాలుగు చినుకులు పడితే నా అసలు దారి కొట్టింది. ఎవరో పోయారు మొత్తం నేను పోయి.
ఈగ వచ్చినాయి.
బండి పోద్ది ఇప్పుడు పోవటానికి. కళ్ళే పడ్డా కూడా చాలు, ఏదైనా పడగొట్టింది.
అటు తిరిగి వెళ్ళేది, అప్పుడు అటు తిరిగి వెళ్ళేది.
మరి తిరిగి మళ్ళీ సంగం పోయి రావద్దా?
అది బాగానే ఉంది.
ఇది మూడు ముఖాల చేను కదా మావయ్య? మూడు ముఖాల చేను ఎట్లా వస్తుంది?
నాలుగు మొక్కలు అది. లెక్కేసుకో.
ఎట్లా మూడు
మూడు మొక్కలే.
నాలుగు
ముఖాలే?
ఇది
ఒకటా, అది మూల ఒకటి, రెండా,
అది లెక్క కాదు.
అది ఎందుకు అవుతుంది ఏంటి?
అటు రెండు, నాలుగు. అది కూడా లెక్కే.
అంత సీన్ లేదు.
ట్రెపిజియం షేప్ అది. నాలుగు మూలలు ఉంటే ట్రెపిజియం అంటారు.
కాలువ పోయింది చేలు గుండా, డొంక కొదమ చేలు దాంట్లో పోయింది కాలువలో చేను.
డబ్బు ఇస్తారు కావాలా?
ఇచ్చేటప్పుడు ఇచ్చాడు.
అది ఏ షేప్ అన్నది కాదు, చివరికి వచ్చానికి ఏముందా?
ఇంకేముంది అనేది కాదు, ఏదైనా నాలుగు మూలలు ఉన్నాయంటే దానికి అది ఇది లెక్కే.
ఏయ్ అత్తి ఆర్గ్యుమెంట్ చేయకరా,
మ్యాథమెటిక్స్ నేర్చుకోవాల్సింది అందుకనే.
నువ్వు నేర్చుకున్నావుగా.
దేవుడు జామాయిలు కలుపు కూడా పీక్కోవాలి, అది కూడా
అయ్యే వస్తాయి, అయ్యే వస్తాయి.
జామాయిలు వస్తాయి ఎక్కువ లెక్క చేయవు కలుపు. ఏడా మొన్న తారగొట్టింది నా బండి పడ్డాను అనుకున్నా, ఇక కాలు అని ఇచ్చేద్దాం మొక్క.
ఈ చెట్టు ఎటో కట్టు ధరణి పెట్టు మావయ్య.
ఇది పెడతాం.
ఆడ దొరికితే ఏమైంది? అది మూడో బరిగొడు తినవు.
అంటే చేలో లేకుండా పెద్ద చెట్టే అవుతాయి.
అసలు ఇది అనవసరం మనకు.
అయ్యాక మనకి చుట్టూ కర్రేసుకునేది కదా, తినే బొడ్డు రాదు దాని దెబ్బ.
ఎందుకు అనవసరం ప్రసాద్? తోటలో అన్ని
ఎవరు కొంటారు పెట్టినట్లు కొంటారు ఎవడు.
తోటలో అన్ని.
వచ్చింది. ఇప్పుడు అది ఒకటి ఉంది బ్యాలెన్స్.
ఇంకా ఇక్కడైతే తేగలు ముంజలు అయితే పైకున్నాయి, తేగలు అయితే లోపలికి ఉంటాయి కదా, దాన్ని అయితే మనం తవ్వుకోవాలి కాబట్టి ఇక్కడైతే మా మామయ్య అయితే తవ్వుతా ఉన్నారు. ఇంకా మా మామయ్యకి అయితే ఎక్కువసేపు తవ్వితే అలుపు వస్తుందని చెప్పేసి మా వారైతే తీసుకొని తవ్వారు.
తీలేవా?
కానీ ఇవైతే లోపలికి సరిగ్గా వెళ్ళలేదు. అది కూడా మా మామయ్య అయితే దానికి కూడా నేల కొంచెం బిర్రుగా ఉండడం వల్ల వెళ్ళలేదు అని అయితే చెప్పారు.
అసలు వాన పై
తనే ఉన్నా అయినా ఇంత చిన్నగా ఉన్నాయి కానీ లావు.
నేల మెల్ల చాలక దానికి బిర్రు లేక బిర్రు అయ్యి
ఆహా, నేల బిర్రి అయినా పోదా?
ఎక్కబద్ది అది అట్నే ఇండిపోద్ది.
అవి అసలు పడలేదట్టుంది మావయ్య.
వల్ల రోజు బడి
నేను తవ్వుతాను టీ మావయ్య.
ఇవన్నీ ముదిరిపోయి
అవి రావా, ఉండవా వాటిలో?
ఉండవు. చేదు ఉంటాయి చేదు.
ఆహా, ఇయ్యే చెట్లు అయిపోతాయి ఇంకా.
అన్నీ తెచ్చేసాను చూసావురా. ఇంకా లోపం అయితే వస్తుంది.
ఇది బాగుంది కానీ ఒకదానికోసం ఎంత గుంట తవ్వాల్సి వచ్చింది. వస్తుందేమో చూడు.
బాగానే పోయి ఉంటుంది, మెత్తంగా ఉంది నేల. లాగా ఉంది. ఎట్టంటే అనాథులు తవ్వుతారు, మనం తవ్వాలంటే భయపడతాం. దానికి తగలని దిగితే తెగిపోద్ది. అబ్బు చాలా లోతులో ఉంటుంది.
అది ఏరు తాటి ఆ చెట్టు ఏరు. ఏదో సరదాగా చేసే పనులే కానీ చాకిరి ఎంత, త్యాగ ఎంత, దాని బతుకు. పాపం వాడు సరదాగా ఇవన్నీ.
ఫైనల్గా ఇన్ని తేగలు అయితే తవ్వాము. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.